అభివృద్ధి కాంక్షకు సేవాభావం తోడైతే జనామోదమైన ఫలితాలు సిద్ధిస్తాయనడంలో సందేహం లేదు. అదే కోవలోకి వస్తుంది సిరిగిరిపురం గ్రామం. మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మహేశ్వరం మండలంలో గల సిరిగిరిపురం ప్రగతి పథంలో ప్రయాణిస్తోంది. ఒకప్పుడు మామూలు గ్రామంగా ఉన్న సిరిగిరిపురం అంచెలంచెలుగా అభివృద్ధి సాధించింది. ఒకవైపు రాజధానికి దగ్గరలో ఉండడమే కాకుండా మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు మరియు శ్రీశైలం ప్రధాన రహదారికి అత్యంత సమీపంలో సిరిగిరిపురం ఉంది. రాజకీయాలకు అతీతంగా లెక్కకు మిక్కిలి ఇక్కడ అభివృద్ధి పనులు జరగడం మరొక విశేషం. ప్రత్యేకించి రోడ్లు, డ్రైనేజ్, నీటి, విద్యుత్ వంటి అధిక సమస్యలు గత ఐదు సంవత్సరాల కాలంలో దాదాపుగా పరిష్కరించబడ్డాయి. మరికొన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశగా కసరత్తు ప్రారంభమైంది. ఒకవైపు గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎంతగానో దిగ్విజయంగా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా సిరిగిరిపురం యువ సర్పంచ్ గా వ్యవహరిస్తూ వస్తున్న కాసుల సురేష్ నాయకత్వంలో కూడా మరోవైపు సేవా కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది, ఇంకా జరుగుతోంది. సేవాభావం శ్రేయస్సుకు మూలం అనే నానుడి ప్రాతిపదికన కాసుల సురేష్ అనేక కార్యక్రమాలను జనరంజకంగా చేపట్టి ప్రజల మెప్పును పొందారు. ప్రజాప్రతినిధిగా అనేక సవాళ్లుండడం సహజం. ఒకవైపు ప్రజాప్రతినిధుల ఒత్తిడి, మరోవైపు అధికార యంత్రాంగం, ఇంకొక వైపు గ్రామస్తులను కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాల్సిన గురుతరమైన బాధ్యత సర్పంచ్గా ఉంటుంది అనడం అతిశయోక్తి కాదు. అయినప్పటికీ వాటన్నింటినీ అధిగమించి కాసుల సురేష్ తన బాధ్యతను విజయవంతంగా నిర్వహించారు, నిర్వహిస్తూ వస్తున్నారు. నిధుల కేటాయింపుతో పాటు అడుగడుగునా ఇతర పార్టీల ప్రజాప్రతినిధుల పట్ల వివక్ష చూపించిన గత ప్రభుత్వ నిర్వాకమే జగద్విదితమే. అయినప్పటికీ సిరిగిరిపురంను ప్రగతి పదంలో పయనింపజేయడంలో కాసుల సురేష్ కృతకృతులయ్యారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పరిధిలో ఉన్న సిరిగిరిపురం గ్రామంలో ఉన్నాము. ఇటీవల కాలంలో అనేక రాజకీయ మార్పులు తెలంగాణ రాష్ట్రంలో సంభవించాయి. అదేవిధంగా దాని ప్రభావం రంగారెడ్డి జిల్లాని కాకుండా మహేశ్వరం నియోజకవర్గంలో కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మండలంలో ప్రముఖ గ్రామమైన సిరిగిరిపురంకి మనం ఇంతకాలం యువ సర్పంచ్ పనిచేశారు, అనేక విధాలుగా అభివృద్ధి చేసిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ జరిగిన అభివృద్ధికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. కాసుల సురేష్ గారు చెప్పండి, మీ ఐదేళ్ల ప్రస్థానం ఎలా జరిగింది?
నమస్కారం అండి. మొదటగా టీసీటీవీ న్యూస్ వారికి ధన్యవాదాలు. నేను గత రెండు వేల పంతొమ్మిదిలో సిరిపురం గ్రామంలో ఎన్నిక కావడం జరిగింది. దాదాపుగా సర్పంచ్ అయిన నుండి సొంతంగా కొన్ని పనులు చేయడం జరిగింది. కొన్ని పనులు గ్రామ పంచాయతీ కృషి చేయడం జరిగింది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఉత్తమ అవార్డు తీసుకోవడం జరిగింది. ఒక జాతీయ అవార్డు కూడా రావడం జరిగింది మాకు ఆ రాష్ట్రంలో చేసిన విధానం బట్టి.
మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మా నాన్నగారి పేరు మీద బస్ స్టాప్ నిర్మించడం జరిగింది. శ్రీపురం గేట్ వద్ద వచ్చిపోయే వారికి కానీ మా గ్రామస్తులకు కానీ చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఇవాళ బస్ కోసం దిగాలంటే. అదేవిధంగా వానకు ఎండకు ప్రతి ఒక్కరు అక్కడ ఆగి ఉంటున్నారు. పది మందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నిర్మించడం జరిగింది. దాని తర్వాత రాత్రి ఏడు అయిందంటే మా గ్రామంలో బస్సు దిగి రావాలంటే అమ్మలు అక్కలు ఇబ్బంది పడేవారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గేటు నుంచి విలేజ్ వరకు లైట్లు వేయడం జరిగింది గ్రామ పంచాయతీ. అదేవిధంగా మొట్టమొదటగా రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో రైతు వేదిక నిర్మించడం జరిగింది. మొదటిసారి రైతు వేదిక మా సిరిపురం గ్రామంలో నిర్మించడం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటిక కానీ, వైకుంఠధామం కానీ అన్ని విధాలుగా పనులు చేయడం జరిగింది. సీసీ రోడ్డు కానీ ప్రతి ఒక్కటి డ్రైనేజ్ హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ చేశాం గ్రామంలో. మా వార్డు మెంబర్ల సాయంతో, గ్రామస్తుల సాయంతో ప్రతి ఒక్కరు కూడా సహకారం, ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించారు, పనులు పూర్తి చేయడం జరిగింది.
అంటే వాటర్
అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ పాత ట్యాంక్ పాత ట్యాంక్ ఉండే దాన్ని కూలిపో పోతూ పోతు సందర్భంలో మిషన్ భగీరథ నుంచి కొత్త వాటర్ ట్యాంకర్ కూడా వాటర్ ట్యాంక్ పెట్టేయడం జరిగింది.
అంటే మీరు కొన్ని ప్రభుత్వ పరంగా కాకుండా స్వచ్ఛందంగా కూడా చాలా కార్యక్రమాలు చేశారు కదా, అంటే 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 దీనికి సంకల్పం ఏంటి?
ఇప్పుడు కొన్ని ప్రభుత్వ పరంగా చేసేవి ఉంటాయి, మరికొన్ని మన సొంతంగా చేసినవి కూడా కొన్ని ఉన్నాయి. సొంతంగా చేసిన బస్ స్టాప్ నిర్మించడం జరిగింది నారాయణ పేరు మీద. గ్రామంలో చావులకు కానీ, దినకార కార్యక్రమం కానీ, గ్రామంలో గ్రామస్తుల కార్యక్రమాలకు కానీ వాటర్ ట్యాంకరు డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయితే, ఆడపిల్ల పెళ్ళిళ్ళు అయితే అల్మారి కూడా చేయడం జరుగుతుంది. కొన్ని కార్య అనుకోని కారణాల వల్ల చనిపోతే వారికి ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతుంది.
అంటే మీరు ఈ ఐదేళ్ల కాలంలో గత ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు.
నెరవేర్చడం కూడా దాని తర్వాత వాళ్ళు అడిగిన దానికన్నా ఎక్కువనే చేయడం జరుగుతుంది. మరికొన్ని చేసేవి ఉన్నాయి, దాన్ని తదుపరి కార్యాచరణ నుంచి చేస్తాం.
అంటే ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఇంకా చేయాలని ఏం ఏమనుకుంటున్నారు?
కొన్ని పాత రోడ్లు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద వేసిన రోడ్లు ఉన్నాయి, అవి పాడైపోయినాయి. వాటిని కొత్త రోడ్డు వేయాలి, సీసీ రోడ్లు. అదేవిధంగా మెయిన్ రోడ్ వేయాలి, అదొకటి ఉంది. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి గ్రామంలో చేసేటివి. కొన్ని మెయిన్గా గ్రామంలో ఒక ఇరవై సంవత్సరాల కింద తీసిన శివాలయం, అప్పుడు అక్కన్న మాదన్న టైంలో కట్టిన శివాలయం కొంతమంది ఆ టైంలో కూల్చడం జరిగింది. అది మట్టిలో నిలమట్టమైంది. దాన్ని మనం ఒక ఇరవై సంవత్సరాల కింద చేసిన శివలింగాన్ని తీసి బయట పెట్టాము. దాన్ని నిర్మించాలనేది ఒకటి
అంటే మీకు ఈ ఐదేళ్లలో ప్రభుత్వ సహకారం ఎలా ఉంది? అది నిధుల పరంగా కావచ్చు, పొలిటికల్ కావచ్చు.
నిధుల పరంగా అయితే వచ్చిన ఫండ్లు సీసీ రోడ్లు కొన్ని, ఎన్ఆర్జీఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ ఉంది. మిగతావి గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఫండ్ తోటి మేము ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కంప్లీట్ చేయడం జరిగింది. కానీ మంత్రి గారు కానివ్వండి, జడ్పీ చైర్మన్ గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, అధికారంలో ఉండి విధంగా సిరిపురం గ్రామంలో ఒక పది రూపాయల ఫండ్ ఇచ్చిన పాపన
అంటే మీరు అడిగితే కూడా ఇవ్వలేదా?
ఎన్నోసార్లు అడగడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఫండ్ ఇవ్వడానికి సిరిపురం నిరాకరించడం జరిగింది. పార్టీ మారితే కానీ మీకు ఫండ్ ఇవ్వలేము అని వచ్చింది.
అంటే ఇక్కడ మండల పరిస్థితుల్లో కూడా అదే పరిస్థితి.
ఆ మండలం కూడా
అంటే మీరు ఆల్రెడీ మండల పార్టీ మహేశ్వరం మండలం బీజేపీ ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు. అంటే మీరు దీని మీద ఏమైనా పోరాటాలు అలా నిరసన చేశారా?
కొన్ని విషయాల్లో పోరాడడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా
అంటే నెక్స్ట్ ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు?
గ్రామంలో ఏ ఇంటికి ఏ అవసరమైనా నా వంతు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ఉన్న రోడ్లు కానివ్వండి, ఇంకా వివిధ కార్యక్రమాలు ఏమి చేపట్టాలన్నా నేను అన్ని ఈ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేస్తానని గ్రామస్తులకు హామీ ఇస్తున్నాను.
అంటే మీకు మీ అభివృద్ధికి సహకరించిన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ఈ ఐదు సంవత్సరాలలో సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు, ప్రతి కార్యక్రమం సపోర్ట్ చేశారు. అదేవిధంగా సర్పంచ్ అయిపోయినాక విధంగా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ప్రతి కార్యక్రమం కూడా కానీ బోనాలు కానివ్వండి, వినాయక చవితి కానీ ప్రతి కార్యక్రమం నేను దసరా ఉత్సవాలు కానివ్వండి నేనే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు గ్రామస్తులు. మరి ముందు ముందు కూడా వారు ఏ విధంగా నడుచుకోమంటే ఆ విధంగా నేను తప్పకుండా అదే బాట నడుస్తానని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మీకు మీ పార్టీ ఎంపీ ఉన్నారు, ఆయన నుంచి కూడా ఏమైనా సహకారం తీసుకుంటారా?
ఇప్పుడు మా పార్టీ ఎంపీ గెలిచారు, వారు సహకారం కూడా అడిగాము. త్వరలో ఆ ఫండు కొన్ని రోజులకు అడిగితే రిలీజ్ చేస్తామని చెప్పారు. అది వచ్చే అవకాశం ఉంది.
మీరు చిన్నప్పటి నుంచి సిరిగిరిపురం చూశారు, మహేశ్వరం వాతావరణం కూడా చూశారు. అప్పటికి ఇప్పటికి మీరు ఏం మార్పు? ఓకే, మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్నప్పటి నుంచి సిరిగిరిపురం చూస్తున్నారు, మహేశ్వరం నియోజకవర్గాన్ని. అప్పటికి ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధి అయిన నేపథ్యంలో వాతావరణం రాజకీయం కావచ్చు, డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ చూసుకుంటే చాలా మార్పులు జరిగినాయి. అప్పుడు ఒక లక్ష రూపాయలు పెడితే ప్లాట్ వచ్చేది, ఇప్పుడు కోటి రూపాయలు అయింది ప్లాట్.
ఆ విధంగా మార్పు చెందింది. ఒక పది లక్షలు పెడితే ఒక ఎకరా పొలం వచ్చేది, ఇప్పుడు ఐదు కోట్లు పెట్టినా ఎకరా పొలం రావట్లేదు. అలాంటి మార్పు డెవలప్మెంట్ అయ్యింది అన్ని విధాలుగా.
అంటే ఇక్కడ మనకు ముఖ్యంగా ఇంత కాస్ట్లీ ల్యాండ్లో పేదలకు మీరు ఏమైనా ఇళ్ళ గురించి ప్లాన్ చేశారు?
గ్రామంలో అరవై ఒకటి సర్వే నెంబర్ అని పద్దెనిమిది ఎకరాలు ఉండే, దాంట్లో పల్లె ప్రకృతిలో భాగంగా ఒక నా సొంతంగా ఒక ఆరేడు లక్షలు ఖర్చు పెట్టి ఆ పొలం మొత్తం ప్రభుత్వ స్థలాన్ని క్లీన్ చేయడం జరిగింది. అది ప్రభుత్వం సహకరిస్తే ప్లాట్లు గ్రామస్తులకు ఇవ్వాలని ఒకటి ప్లాన్ చేసినాం. అది లాస్ట్ గత ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కొన్ని అవకాశం ఇస్తే గ్రామస్తులకు ఒక మూడు వందల ప్లాట్లు కూడా ఇవ్వడం జరిగింది. డెబ్బై ఐదు గజాల చొప్పున ఒక మూడు వందల ప్లాట్లు ఇచ్చారు. ఐదు వందల ప్లాట్లు
అది ప్రపోజల్లో ఉంది.
ఇచ్చే ఇచ్చేసినాం ఆల్రెడీ.
తర్వాత కొందరికి అమ్మాయిలకి ఇట్లా ఈ నగదు ఇస్తామన్నారు కదా, ఏంటి?
ఇంకా ముందు ముందు కూడా గ్రామంలో ఇంతకుముందు ఏదైతే అల్మారు పెట్టేదో దాంతోపాటు కొంత నగదు కూడా ఇవ్వాలని ఈసారి నుంచి చెప్పడం జరుగుతుంది.
సిరిగిరిపురము గత పరిస్థితుల్లో పోలిస్తే ఇప్పుడు పొలిటికల్ విలేజ్ లాగా ఉంది. ఇంత ట్రయాంగిల్ దాంట్లో మీకు ఎలా ఉంది కోఆపరేషన్?
ఓకే, గ్రామస్తుల పరంగా నాకైతే ఎలక్షన్లలో అందరూ సపోర్ట్ చేస్తారు. మా యూత్ కానివ్వండి, మేము చేసే కార్యక్రమాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. అన్ని విధాలుగా నాకు నేను వాళ్ళకి ఏం చేయాలో నేను చేస్తాను, నాకేం కావాలో వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఫస్ట్ వార్డు మెంబర్గా గెలిచినప్పుడు ఎలా అనిపించింది?
మొదటగా వార్డు మెంబర్ గెలవక ముందు అప్పుడు రాజకీయాల్లో అంటే అప్పుడు రాజకీయాల్లో లేనప్పుడు గ్రామంలో వాళ్ళు చేసుకుంటూ ఉండేది, ఎవరికైనా హెల్పింగ్ కావాలని చేసేవారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని యూత్ నాయకుడు ఒక వంద నూట యాభై మంది యూత్ ఉంటారు. అన్న మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒక పార్టీ చేయాలన్నారు అంటే నేను బీజేపీలో రావడం జరిగింది. దాని తర్వాత పార్టీలోకి వచ్చినాక ఉంటామా, ఇక అది ఏదో పని చేసుకుంటూ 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 ఒక రోజు వార్డు మెంబర్ చేసాను. రెండు వేల పంతొమ్మిదిలో వార్డు మెంబర్ చేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా అవకాశం ఇచ్చి ఊరు సెవెంటీ పర్సెంట్ నాకు ఎయిటీ పర్సెంట్ కోఆపరేట్ చేసి ఆ విధంగా నాకు ఓట్లు వేయడం జరిగింది. పనులు కూడా ఆ విధంగా చేస్తాను.
అంటే ఇప్పుడు ఫస్ట్ వార్డు మెంబర్గా అయినప్పుడు మీరు ఏమన్నా అప్పుడైనా హామీలు ఇచ్చారా, చేయగలిగారా ఏమన్నా?
నాది అప్పటి నుంచి అల్మార్లు పెట్టడం కానివ్వండి, చావు కార్యక్రమాలు కానివ్వండి, దశదిన కార్యక్రమాలు కానివ్వండి, ఇలాంటివి నేను గ్రామంలో ఎవరికైనా ఆపద వస్తే చేయడం కానీ అప్పటి నుంచి ఇది అలవాటు ఉంది. కాబట్టి పబ్లిక్ ఆ విధంగా అట్రాక్ట్ అయ్యారు.
ఇప్పుడు మండల పార్టీ బీజేపీ ఉపాధ్యక్షుడు ఉపాధ్యక్షుడు కూడా మంచి పదవి ఉంది. పొలిటికల్ మీరు ఎట్లా క్రియాశీలంగా ఎట్లాంటి యాక్టివిటీ?
మండలంలో చేస్తాను, ఏదైనా అవసరాలు ఉంటే పోతాను, చేస్తాను. కానీ గ్రామాన్ని ఎక్కువ నా దృష్టిలో ఉంటుంది. నా గ్రామం ఒకటి నా దృష్టిలో ఉంటుంది పని.
అంటే ఇప్పుడు ముఖ్యంగా లాస్ట్ టైం ఒకటి మెడికల్ కాలేజీ మహేశ్వరం వచ్చింది కదా, అది ఇక్కడ ఉందా లేదా? అది ఒకటి పొలిటికల్ ఇష్యూ, బీజేపీ వాళ్ళే అంటున్నారు.
అది అంటున్నారు కానీ లీగల్గా ఎవరు వచ్చి కొబ్బరికాయ కొట్టింది లేదు, చేసింది లేదు. ఏదో ఆ రాజకీయ ఆ పూటకు ఎలక్షన్ల దానికి వాళ్ళు చేస్తున్నారు తప్ప లీగల్గా వచ్చి చేసింది ఏం లేదు.
లీగల్ ఏం లేదా? తర్వాత ఇప్పుడు ముఖ్యంగా యూత్ మీ సర్కిల్లో కానీ పార్టీలో కానీ విలేజ్ డెవలప్మెంట్ యూత్ రోల్ ఎట్లా ఉంది?
యూత్ వాళ్ళు ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు, కానీ గ్రామాభివృద్ధిలో పాలు పంచుకోవాలని వాళ్ళు కూడా ముందుకు వస్తారు. మా తాలూకు ప్రతి కార్యక్రమం విషయంలో కానీ, ప్రతి పండుగల విషయంలో కానీ మా ఊరు ముందుండాలి అనే దృక్పథంతో వాళ్ళు కూడా ఉంటారు రోజు. ఆ విధంగానే నా సపోర్ట్ తీసుకుంటారు, వాళ్ళు ముందు నడిపిస్తారు, నేను ఇక్కడ నేను నడిపిస్తాను. ఆ విధంగా ముందుకు వెళ్తాం.
ఇప్పుడు మీరు తక్కువ వయసులో పది పది సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మళ్ళీ పోటీ చేసే ఆలోచన ఉందా?
మళ్ళీ అవకాశం వచ్చిందండి. ఇంతకుముందు జనరల్ వచ్చింది, నేను పోటీ చేశాను. ఇప్పుడు బీసీ మహిళకు వచ్చింది సర్పంచ్కి. కాబట్టి మా మిస్సెస్ ఉన్నారు.
చివరగా సిరిగిరంపురం ప్రజలకు పది సంవత్సరాలు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆదరిస్తున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా మీద నమ్మకం ఉంచి నా నా మీద ప్రేమతోటి నన్ను ముందుండి నడిపిస్తున్నారు. వాళ్ళకు ముందుండి నేను కూడా వాళ్ళ కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కలిసిమెలిసి ఉందాం అనేది నా ఉద్దేశం.
ధన్యవాదాలు కాసుల సురేష్ గారు. కెమెరామెన్ లతతో వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి.